నిజమైన క్రీడాకారుల ప్రతిభకు కొంతమంది దొంగ క్రీడా ధృవపత్రాలతో ఉద్యోగాలను దొడ్డిదారిలో కొట్టేసి వారి భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నారు. తాజాగా సంతనూతలపాడు మండలం గురవారెడ్డి పాలెంకు చెందిన నేషనల్ ఖోఖో క్రీడాకారుడు కె అనిల్ ఉద్యోగానికి కొండారెడ్డి అనే వ్యక్తి దొంగ ధృవపత్రంతో అనిల్ ఉద్యోగానికి ఎసరు పెట్టాడు. ఈ రంగంలో జరుగుతున్న అన్యాయాలను అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో నిజమైన క్రీడాకారుల భవిష్యత్తు అంధకారంలో కొట్టుమిట్టాడుతోంది. సంతనూతలపాడు మండలం గురవారెడ్డి పాలెంకు చెందిన కె అనిల్ ఖోఖో క్రీడాకారుడు. నేషనల్లో ఆరుసార్లు, యూనివర్సిటీకి నాలుగు సార్లు, ఇండియా యూనివర్సిటీకి రెండు సార్లు ఆడి పలు మెడల్స్ సాధించాడు. కె అనిల్ కోర్టులో ప్రాసెస్ సర్వర్ అనే పోస్టుకు దరఖాస్తు చేశాడు. సిహెచ్ కొండారెడ్డి అనే వ్యక్తి ఇదే పోస్టుకు సాఫ్ట్బాల్ రాష్ట్ర సెక్రటరీ సి వెంకటేశ్వర్లు దగ్గర నేషనల్ ఆడినట్లు ఐదు లక్షలు పెట్టి స్పోర్ట్స్ ధృవపత్రాన్ని కొని ఇదే జాబ్కు దరఖాస్తు చేశారు. డబ్బుతో పెట్టి మేనేజ్ చేసి ఆ ఉద్యోగాన్ని పొందారని అనిల్ ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం సిహెచ్ కొండారెడ్డి మాచవరం ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఓవైపు ఉద్యోగం చేస్తూ మరో ఉద్యోగం కోసం దొంగ ధృవపత్రమిచ్చి నిజమైన అర్హుడు అనిల్కు అన్యాయం చేయాలని చూశారు. జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి వై సీనయ్య క్రీడాకారుడికి అండగా నిలబడ్డారు. ఇది తెలుసుకున్న సాఫ్ట్బాల్ రాష్ట్ర సెక్రటరీ సి వెంకటేశ్వర్లు వీరికి ఫోన్ చేసి బెదిరించడం కొసమెరుపు. సిహెచ్ కొండారెడ్డి ప్రాసెస్ సర్వర్ పోస్టుకు దరఖాస్తు చేయకుండా అడ్డుకుంటామని, ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు. క్రీడారంగంలో జరుగుతున్న అన్యాయాలను అధికారులు తెలుసుకుని అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు.
ఏంది సార్ అన్ని మీరు ఇట్లా గ్రూపుల్లో పెట్టుకుంటా?
ఏం చేయమంటు నాగేంద్ర చెప్పు.
సార్ ఏంది నిజం అంటే సార్, ఇది మీరైతే ఇప్పుడు మిమ్మల్ని నమ్మి వచ్చినాం అంత దూరం, మీరు వచ్చి ఇట్లా మా ఇట్లా మాట్లాడేది ఇట్లా చేసేది పద్ధతి కాదు సార్. అతనికి బాగాలేదు, మా సార్కి బాగాలేదు.
కావచ్చు, కానీ దొంగ సర్టిఫికేట్ ఇచ్చారు, ఒప్పుకున్నారు కదా.
ఏంటికి దొంగ సర్టిఫికేట్ అవుతుంది సార్? ఎందుకైతుంది సార్ దొంగ సర్టిఫికేట్ అది?
మరి ఎందుకు వచ్చావు నువ్వు, ఎందుకు ఒప్పుకున్నావు, ఎందుకు వెళ్ళాము చెప్పు.
సార్ అవన్నీ కాదు సార్, అవన్నీ కాదు సార్, ఒకటి
అవన్నీ కాదంటే చెప్పు నిజం. ఇప్పుడు ఒక ఒరిజినల్ ప్లేయర్ నష్టపోతున్నప్పుడు దొంగ సర్టిఫికేట్ వాడు తీసుకున్నాడు, వాడే అంతలా ఉన్నా అలా ఉంటే ఎలా చెప్పు?
సార్ సార్ మీరు చేసిండేది మీరు చేసిండేది ఒకటి సార్, మీరు చెప్పిండేది ఒకటి, చేసిండేది ఒకటి. నిజంగా సార్ చెప్తున్నాను, మీరు మాత్రం నిజంగా అంటే సార్ ఒక ఒక చెప్పి అబద్ధాలు చెప్పి మమ్మల్ని అంత దూరం పిలిపించి మీరు చాలా చేశారు సార్. ఇది ఇదైతే నిన్ను నమ్మించిన సార్, నిన్ను నమ్మించిన.
అప్పుడు నిజమే కదా మరి. ఇప్పుడు నిజమైన ప్లేయర్కి నష్టం జరిగి, నాగేంద్ర నిజమైన ప్లేయర్కి నష్టం జరిగేటప్పుడు అతని కోసం పోరాడతాం కదా. ఈ రాష్ట్రంలో ఉద్యోగాల్లో కానీ అలానే ఎంబీబీఎస్ మరియు బీడిఎస్ సీట్లలో ఎంసెట్లో కానీ స్పోర్ట్స్ కోటాలో జరిగే అవినీతి అక్రమాల మీద పోరాటం చేయటం ప్రారంభించాం. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కందుకూరు అనిల్ ఈ కుర్రోడు పేరు. ఈ కుర్రోడు పదకొండు నేషనల్స్ ఆడినా కూడా స్పోర్ట్స్ కోటాలో జిల్లా కోర్టులో ప్రాసెస్ సర్వర్ పోస్ట్కి అప్లై చేయడం జరిగింది. అయితే ఆ వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఇతను మొట్టమొదటి ఉంటాడు అనుకున్నాం. అయితే రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఒక జిల్లా సర్టిఫికేటు, జిల్లా పార్టిసిపేషను, అలానే సీనియర్ నేషనల్ సిల్వర్ మెడల్ ఈ సర్టిఫికేట్ తోటి ప్రథమ స్థానంలో ఉండటం జరిగింది. దీని మీద ఎంక్వైరీ చేసి జిల్లా సాఫ్ట్ బాల్ సెక్రటరీని ఇతను ఎప్పుడు ఆడాడు, మేము కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామని ఎంక్వైరీ చేస్తే ఎప్పుడు కూడా ఇతను నాకు ఆడలేదు అని తను వచ్చి ఈ దీని మీద ఎంక్వైరీ చేద్దామని తనకు కూడా తెలియదని అనంతపూర్ వచ్చాడు. అనంతపూర్ అతను తీసుకొని జిల్లా సెక్రటరీ సుబ్బారావు తీసుకొని మేము స్టేట్ సెక్రటరీ దగ్గరికి వెళ్తే స్టేట్ సెక్రటరీ ఒప్పుకున్నాడు. ఏమని, బై మిస్టేక్ అతనికి మేము దొంగ సర్టిఫికేట్ ఇచ్చాం, అతను మాకు కొంత డబ్బులు చెల్లించాడు, ఇతను మీకు అడ్డు రాకుండా చేస్తాము, మీరు కంప్లైంట్కి వెళ్ళొద్దు, మాకు ఇబ్బందులు వస్తాయని చెప్తే లేదు మేము ముందుకు వెళ్తామని చెప్పారు.
పదిహేను సంవత్సరాల్లో నేను పదకొండు నేషనల్స్ ఆడడం జరిగింది. నేను నిత్యం గ్రౌండ్ని నమ్ముకొని చదువును కూడా పక్కన పెట్టి గ్రౌండ్ మీద దృష్టి పెట్టి ఎంతో కష్టపడి ఈ పదకొండు నేషనల్స్లో బ్రాంజ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించాను. నేను ఈ స్పోర్ట్స్ కోటా టూ పర్సెంటేజ్ పోస్టుల ద్వారా ప్రకాశం జిల్లా ప్రాసెస్ సర్వర్ పోస్టులో ఒకటి స్పోర్ట్స్ కోటా పోస్ట్ ఉంటే నేను అప్లై చేయడం జరిగింది. నా రిజర్వేషన్ ద్వారా నేను క్వాలిఫికేషన్ అయ్యాను. అయితే ఆ ప్రాసెస్ సర్వర్ పోస్టులో నా నేను మొదటగా ఉంటానని భావి భావించాను. కానీ సడన్గా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ నుంచి ఒక వ్యక్తి silver soft senior national silver medal కొనుక్కొని వచ్చి సాఫ్ట్ బాల్ ప్రాసెస్ సర్వర్కి అప్లై చేయడం జరిగింది. దీనివల్ల మేము ఆ రోజు జిల్లా సెక్రటరీని అడిగితే జిల్లా సెక్రటరీ గారు నాకు తెలియకుండానే అబ్బాయి ఆడాడు, నాకు తెలియదు అని అని చెప్పాడు. స్టేట్ సెక్రటరీ దగ్గరికి వెళ్తే తప్పైపోయింది, మీరు కేసు పెట్టొద్దు, మేము వచ్చి అబ్బాయిని రిక్వెస్ట్గా అడిగి విత్డ్రా లెటర్ ఇప్పిస్తాము అని చెప్పి హైకోర్టుకు వచ్చి రిజిస్టర్ రిక్రూట్మెంట్ గారి దగ్గర నేను ఈ జాబుకు రావటం లేదనేసి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ మేము.